మీరు కానుకనో లేదంటే ఒక 10 రూపాయలు.
మా దగ్గర కూడా రారు పాస్టర్లు, రారు.
చాలా మంది పాస్టర్లు ఏమంటారంటే మా దేవుడు అందరికీ ప్రభువు, అందరికీ సమానం అంటారు కదా. అంటే మీ దగ్గరికి పాస్టర్లు రారు, మీరే చర్చికి వెళ్ళేటోళ్ళు.
ఆ.
చర్చికి పోయిన తర్వాత కానుక 10 రూపాయలు, 5 రూపాయలు, రూపాయి వేసినావా?
దేవుళ్ళని వదిలిపెట్టేసి ఆడనేలా నమ్ముకోవాలనిపించింది నీకు?
మన హిందూ దేవుళ్ళు వస్తాయని నాకు తెలుసా అమ్మా?
ఆ?
మన హిందూ దేవుళ్ళు నాకు వస్తాయని చెప్పారు మనకు? ఎన్నడూ చెప్పలేదు ఇక్కడ.
ఆహాహా, ఓకే.
అబ్బబ్బబ్బబ్బబ్బా అమ్మా
నాకు ఇయ్యి అని నేను ఏమైనా అడిగానా మీకు?
అడగలే.
ఏం చెప్పాను? మా తరపు నుంచి మీకు పెడతాము అని చెప్పాము, అంతేనా? అరే పాస్టర్లారా, మీకు కొంచెమన్నా సిగ్గుందావరా?
అమ్మా
ఇలాంటి వాళ్ళ దగ్గర మీకు ఎట్లా అడుక్కోవాలనిపిస్తుందిరా?
ఓకే.
సురేష్ గారు మంచిగా కూర్చున్నాను.
అరే బాబు నాని ఇట్లా పట్టుకోరా. బాగున్నాయా? నీకు మళ్ళీ ఇంకా తీసుకొస్తాం, సరేనా? నమస్తే, జై శ్రీరామ్, హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు మేము చేసే Gharvapsi ఏంటంటే అతి తొందరగా అతి తక్కువ సమయంలో అయిన Gharvapsi. వీళ్ళని నేను మళ్ళీ ఇప్పుడు Gharvapsi కోసము ఇక్కడికి వచ్చినప్పుడు ఈ వర్షం అనేది వచ్చిందన్నమాట. ఇది ఒక విధంగా చెప్పాలి అని అంటే వీళ్ళ జీవితంలో ఆనందము, దాంతోపాటు మంచి జరగబోతుంది అనే దానికి ఇది ఒక శుభ సూచిక. అర్థమైందా? ఎక్కడైతే అర్జునులు ఉంటారో అక్కడ వర్షం కురిసేదంట అప్పటి కాలంలో. అదే విధంగా ఇప్పుడు మీకు మళ్ళీ తిరిగి హిందూ ధర్మంలోకి వస్తున్నారు కాబట్టి వరుణుడు ఎవరు? వరుణుడు అంటే ఎవరు? వానదేవుడు. ఆనందంతో తన ఆనంద బాష్పాల్ని కింద మనకి పరుస్తా ఉన్నాడు. అర్థమైందా? మీరు తిరిగి స్వధర్మంలోకి వస్తున్నారు. స్వధర్మం అంటే ఏంది? ఏందమ్మా స్వధర్మం అంటే? హిందూ ధర్మం. ఏం ధర్మం?
హిందూ ధర్మం.
ఇప్పుడు నువ్వు క్వశ్చన్స్ అడుగు, అసలు ఆమె ఎట్లా వెళ్ళింది అడుగు అసలు.
నీ పేరేం పేరమ్మా?
పోషమ్మ. పోషమ్మ.
పోషమ్మ. ఓకే, నువ్వు ఫస్ట్ హిందువా క్రిస్టియన్వా?
హిందూ వాళ్ళు వేసేసిన కానీ ఇప్పుడు పోతలేను అక్కడ.
ఫస్ట్ హిందువా? మీ అమ్మ హిందువులే.
హిందువులే.
దాని తర్వాత
పోసి ఇక్కడనే
క్రిస్టియన్గా ఉన్నావు. క్రిస్టియన్గా అసలు నువ్వు ఎట్లా మారినావు? ఎవరు తీసుకుపోయారు నేను క్రిస్టియన్గా మార్చడానికి?
అక్కడ ఉన్న ముందు అక్కడ ఉన్నామా? అక్కడ ఉంటే కొత్త చర్చిగా పడ్డది. అక్కడ పెద్ద బావి ఉండి ఇట్టనే ఇటు వాళ్ళు అందరు పోతుండ్రు అన్నట్టుగా నేను పోతున్నానని నేను అడిపోయినా. చర్చి వాళ్ళు వచ్చారు, పూజ వస్తావని అన్నారు. అంటే వస్తా తీరి అని నేను అన్నా. బుక్కులు అవి ఇవి ఇచ్చిండ్రు. అంటే మళ్ళీ మార్చేసిండ్రు. భాషంగా అలా కాలకి ఇచ్చేసిన నేను.
ఏమని చెప్పి మార్చిర్రు?
వాళ్ళు ఏమని చెప్పారు, నువ్వు డైలీ వస్తావా డైలీ వస్తావా అని చెప్పిర్రు. మేము డైలీ ఇక్కడ ఉండం సారు, మేము పోయేటోళ్ళం ఉన్నాం. మా అక్క ఇంట్లో ఒకసారి సరిపోయింది ఆమె చెప్పింది మాకు మాట. సరిపోయింది అన్న వరకు అంటే మేము వచ్చేసినాం ఇటు.
చర్చికి పోయేటప్పుడు నీకు ఏమేమి వేసుకోవద్దు అని చెప్పిర్రు వాళ్ళు?
వాళ్ళు చర్చికి పోయేటప్పుడు బొట్టు పెట్టుకోవద్దు, ఒక గాజులు వేసుకోవద్దు అన్నారు అంతే.
వేసుకోవద్దు అని చెప్పిరా?
గాజులు వేసుకోవద్దు అని చెప్పిండ్రు అక్కడ హైదరాబాద్ సైడ్ అక్కడ.
నువ్వు చెప్పంగానే తీసేసినావు ఇక.
నాకు అదే మడుగు తీసేసిన, వీళ్ళు ఏమని అంటారేమో మళ్ళా అని ఒట్టేసుకో అన్నారు, అన్ని వేసుకో అన్నారు.
ఒట్టేసుకో, గాజులు బొట్టు తీసేస్తా.
అసలు ఏ దేవుడి మీద ఒట్టేసుకోమన్నారు? అంటే ఎవరి మీద ఒట్టేసుకోమని చెప్పిర్రా?
అదే దేవుడి మీద ఒట్టు అంటే నేను
అదే దేవుడు అంటే ఎవరు నాకు తెలియదు కదా.
వేసుకోరా బోలది.
యేసు ప్రభుదా? యేసు ప్రభుదా?
అంటే ఆ దేవుడి మీద ఒట్టు వేసుకొని మంచిగా చెప్పమ్మా అని అన్నారు. నేను కాదు ఇప్పటికైనా వేసుకుంటాను, ఎందుకు వేసుకోను సార్ బాబు అని నేను అన్నా.
అయినా తీసేయమని చెప్పిర్రు.
తీసేయమని వాళ్ళే అన్నారు, మేము వేసుకుంటాను అంటే ఒప్పుకోలేదు.
మరి ఇప్పటిదాకా నీ చేతిలో గాజులు లేవు, నేను ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా బొట్టు లేదు. ఎందుకు తీసేసినావంటే నాకు పాస్టర్లు చెప్పిర్రు బొట్టు ఇది తీసేయమని చెప్పిర్రు. నిన్ను పాస్టర్ బైక్ లో ఎక్కించుకోపోయిండు అని అన్నావు కదా, అతను తీసుకుపోయి నిన్ను హిందువుల నుంచి అందులోకి మార్చిండా?
అందులోకే మార్చిండు.
అది కాదమ్మా, అంటే నీకేమైనా ఆరోగ్య సమస్య తోటి పోయినావా, లేదంటే నీకేమన్నా ధనం వస్తుందని చెప్పిర్రా, ఏం చెప్పిర్రు?
నాకు దానం పోస్తా అని చెప్పలేదు వాళ్ళు, ఏం పోస్తా అని చెప్పలేదు. వాళ్ళే ఏం చేసిండ్రు, తీసుకుపోయినరు. ఇట్లా చదువుకోలే మీరు మంచిగా అవుతారు చేస్తారంటే ఏం మంచిగా అవుతాం మేము, మేమేం చేయం,
మంచిగా అవుతారు
అయినావా మరి? మంచిగా అయినావా అందులోకి పోయినాక?
మంచిగానే కాలేము మేము, మాకు అవుతున్నది ఇట్లా, మేము మంచిగా కాలేము. ఇంకా వాళ్ళు తీసుకుపోయినరు.
మరి ఎందుకు పోయినావు?
అంత బైకులు ఎక్కుతారు కదా, కార్లో ఇట్లా కారు ఉంటుంది మనలాగా, ఆ కార్లే తీసుకుపోయినరు అందరు కలిసి.
అమ్మా.
తీసుకుపోయి చదివిపించిండ్రు.
సరే, నీకు అదే అవన్నీ చదివించిర్రు అన్నావు, బైబిల్ చదివించింది ఏది? బైబిల్ నీకు చదివించిర్రు, వాళ్ళ దగ్గరనే ఉంటది.
బైబిల్ వాళ్ళ దగ్గరనే ఉంటాయి, తీసుకుపోయినరు.
వాళ్ళు నీకు బైబిల్ వాక్యాలు చెప్పిండ్రు. మరి ఎప్పుడైనా కానీ వాళ్ళు మరి నీకు నీ యొక్క పరిస్థితి బాగలేదు అని ఒక బియ్యమో లేదంటే ఒక 10 రూపాయలో లేదంటే మీ పిల్లలకు ఒక పండో ఏమన్నా ఇచ్చిర్రా మీకు ఎప్పుడన్నా?
నాకేమి ఇయ్యలేదు వాళ్ళు.
మరి పాస్టర్ ఎప్పుడన్నా వస్తే మీరు కానుకనో లేదంటే ఒక 10 రూపాయలు
మా దగ్గర కూడా రారు పాస్టర్లు, రారు.
చాలా మంది పాస్టర్లు ఏమంటారంటే మా దేవుడు అందరికీ ప్రభువు, అందరికీ సమానం అంటారు కదా. అంటే మీ దగ్గరికి పాస్టర్లు రారు, మీరే చర్చికి వెళ్ళేటోళ్ళు. చర్చికి పోయిన తర్వాత కానుక 10 రూపాయలు 5 రూపాయలు రూపాయి వేసినావా?
అడగలేదు. అందరికి అడుగుతాడా?
అందరు కాడుకుంటారు కానీ మేము ఆయన మాకు అడిగిండు, మీరు వేసిన కాడికి వేస్తారమ్మ అంటే మేము వేయమని.
అడిగిండు, కానీ వేసిన కాడికి వేస్తారని అడిగిండు మీకు. అది ఎందుకంటే వాడు పెద్ద బిచ్చగాడు కాబట్టి ఖచ్చితంగా బిచ్చగాళ్ళకి పెద్ద బిచ్చగాడు వాడు. వాడు అడగకుండా మిమ్మల్ని
అన్నట్టు ఆస్తమ మాట, నువ్వు అన్నట్టు మాట ఆస్తం వచ్చింది ఇప్పుడు.
నిజమా? బిచ్చగాళ్ళకి పెద్ద బిచ్చగాడు వాడు. వాడు మిమ్మల్ని ఎట్లా వదిలిపెడతాడు అడగకుండా? నేను ఎట్లా నమ్ముతాను? అడిగిండు నీకున్న కాడికి వెయ్యమ్మా అని అడిగిండు. నువ్వేమన్నావు ఆ మాటకి?
మేము వేయమన్నాం,
మరి నీకు చిన్న పిల్లోడు ఉన్నాడు, నీకు తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, మరి నా చర్చి తరపున ఇస్తా అమ్మ కొంచెం తీసుకో, బట్టలు తీసుకో, డబ్బులు తీసుకో, బియ్యం తీసుకో అని ఎప్పుడైనా చెప్పిండా వాడు?
ఎన్నడూ చెప్పలేడు, చెప్పలే.
చెప్పలేదు. మరి అలాంటి వాడిని నమ్మి వాడి బైక్ లో నువ్వు పోయి మన హిందూ దేవుళ్ళని వదిలిపెట్టేసి ఆన్నేలా నమ్ముకోవాలనిపించింది నీకు?
మన హిందూ దేవుళ్ళు వస్తాయని నాకు తెలుసా అమ్మా, మన హిందూ దేవుళ్ళు నాకు వస్తాయని చెప్పారు మనకు ఎన్నడూ చెప్పలేదు ఇక్కడ.
ఆహాహా, ఓకే ఓకే.
అబ్బబ్బబ్బబ్బబ్బా అమ్మా తల్లి,
అట్లా అంటున్నా నేను,
అది అది
నిజంగా నీకు నువ్వు మంచి మాట చెప్పినావు. నిజంగానే హిందూ ధర్మం గురించి చెప్పే వాళ్ళు లేక నువ్వు పోయినావు కదా.
నాకు ఎట్లా అని చెప్తే
అమ్మా ఏం చెప్తుంది వినండి.
వినండి.
వాళ్ళు చర్చి వాళ్ళు చర్చి దేవుడు గొప్ప అని చెప్పిండు, యేసు గొప్ప అని చెప్పిండు, నేను పోయినా. మరి నువ్వు హిందువులో ఎందుకు ఉండలేదంటే నాకు హిందూ దేవుళ్ళ గురించి ఎవరు చెప్పలేదు అని చెప్తుంది.
ఎవరు చెప్పలేదు.
ఎంత దరిద్రంగా ఉన్నామో ఆలోచించండి మనం.
నాకు ఎవ్వరు చెప్పలేదు హిందూ దేవుళ్ళు వస్తున్నాయి అని. అన్ననే గాజులు వేసుకొని అన్నే దిగి బొట్టు పెట్టుకొని అన్నకి వస్తుంటే నేను.
ఒక
ఇట్లా చెప్పలేదు.
అందులోకి రావడం అంటే ఏముండదు, నువ్వు ఇందులోనే ఉన్నావు.
అమ్మా సరే, ఇప్పుడు ఒకవేళ మేము కలవక ఇప్పుడు దిగుతున్నావు, ఇవాళ దిగుతున్నావు.
ఇప్పుడు ఇందులోనే దిగుతున్నాం ఇక్కడ.
ఒకవేళ మేము కలవకపోయి ఉంటే నువ్వు ఇట్లనే బొట్టు పెట్టుకోకుండా చెవులకి మొత్తం నీకు మొత్తం ఏమంటారు ఇవి
కమ్మలు
కమ్మలు
కమ్మలు ఏమైపోయినాయి మొత్తం
బూడిపోయినాయి.
బూడిపోయినాయి. అవునా? అంటే కమ్మలు పెట్టుకోక బూడిపోయినాయి. ఇంకొన్ని రోజులకైతే అది మొత్తానికి మొత్తం బూడిపోతాయి. అంటే మేము ఒకవేళ కలవకుండా ఉంటే నువ్వు చర్చికే పోతుంటివి కదా, అంటే హిందూ దేవుళ్ళకి రాకపోతుంటివి నువ్వు మళ్ళా.
బొట్టు
మాకు ఇక్కడ చెప్పలేరు కదా సారు, చెప్పలేరు కదా. అన్ని తీసుకుంటుంటే తీసుకోకుంటే మాకేం బాగుంది, తీసుకుంటుంటే.
అంటే చెప్పే వాళ్ళు లేక మీరు అందులోనే ఉంటుండే.
ఆ.
చూసారండి, మేము ప్రతి ఒక్కళ్ళకి మేము టచ్ చేసుకుంటూ వెళ్తాము. మేము ఒకవేళ మా జర్నీలో వీళ్ళు కలవకపోతే వీళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక రోజు మళ్ళీ ఎవరన్నా పాస్టర్ అమ్మాయి మేము రాకపోయి ఉంటే ఇంకేదైనా పాస్టర్ అన్న వస్తే మీరు మళ్ళీ పాస్టర్ చెప్పినట్టు వినేటోళ్ళే మీరు. ఎందుకంటే చెప్పేటోళ్ళు లేరు కదా.
ఆ. ఆ.
మీ పిల్లల్ని చదివిస్తానంటే వీడు కూడా పెద్ద అయిన తర్వాత వీడు కూడా హల్లెలూయా స్తోత్రం అంటాడు. రేపటి రోజు మిమ్మల్ని ఇసబెడతాడు కానీ పాస్టర్ని ఇసబెట్టాడు. అర్థమైందా? ఇలా చాలా మంది ఫ్యామిలీస్ ఉన్నాయి, వాళ్ళు మాకు పాస్టరే కావాలంటారు, తల్లిదండ్రులు కూడా విసబెట్టిన చాలా మంది ఉన్నారు.
మాకే చెప్పటం లేరు. మేము ఇక్కడ, వాళ్ళు అక్కడ.
చెప్పేటోళ్ళు లేరు. వీళ్ళకే కాదు, చాలా మందికి ఏంటంటే హిందూ ధర్మంలో ఏముందో, మన దేవి దేవతల గొప్పతనం ఏంటో చాలా మందికి తెలియదు. ఎందుకంటే ధర్మబోధ చేసే వాళ్ళు ఈ కాలంలో మనకు కనిపించట్లేదు. అందుకే ధర్మబోధ చేయట్లేదు కాబట్టి అధర్మ పరులు బయట రాబందుల కాచుకొని ప్రతి ఒక్కళ్ళని, ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇలాంటి వాళ్ళని కూడా విడిచిపెట్టకుండా హైదరాబాద్ భాగ్యనగరంలో చాలా మంది పాస్టర్లు చాలా రకాలుగా నానా రకాలుగా మత ప్రలోభాలకి వీళ్ళకి బాగా అవుతుందనో అదనో ఇదనో చెప్పి కొబ్బరి నూనె రాకిచ్చి, కొబ్బరి నూనె కూడా రాకుతారు కదా, ఈ విధంగా చేస్తారు. అయితే మీ పేరు ఏందన్నారు?
నా పేరు సురేష్.
సురేష్, నువ్వు ఎప్పుడన్నా పోయినావా నువ్వు చర్చికి?
నింబలి. నింబలి.
ఎందుకు పోలేవు నువ్వు? అంటే నీకు ఎప్పుడన్నా పాస్టర్ అన్నాడా రమ్మని చెప్పి?
లేదు, నేనే బుగ్గలు, కాంటలు, సూదులు అవి అమ్ముతా.
ఈయన బుగ్గలు, కాంటలు, సూదులు, అది మా చిన్నప్పుడు నేను అంటుండే అనమాట, ఎంటికెళ్ళకి బుగ్గలే పిన్నీసులు అనుకుంటా తిరుగుతుండే.
అప్పుడు ముందట అమ్మిండ్రు.
ముందట అమ్మిండ్రు. అంటే నిజంగా వీళ్ళు గనక కలిస్తే పాస్టర్ నిన్ను కూడా మార్చేటోడు. అర్థమైందా?
అర్థమైంది.
నీ జీవితంలో నీ అదృష్టం ఏంటంటే పాస్టర్ నిన్ను కలలేదు. కలిస్తే ఏమంటుండే తెలుసా? ఇప్పుడు ఉదాహరణకు బుగ్గలు అమ్మితే నీకు రోజు ఎంత వస్తాయి?
9,000 7,000 మనకు 9,000 7,000 వస్తాయి.
నెలకు 9,000 7,000 రూపాయలు ఈయన బుగ్గలు అమ్ముతే కాంటలు అమ్ముతే వస్తాయంట. పాస్టర్ ఏం చెప్తాడు అని అంటే నీకు 7,000 రూపాయలు వస్తే 700 తీసి నా ఎక్కువ ఇయ్యాలని చెప్తాడు. తెలుసా నీకు ఆ విషయం?
నాకు తెలుసు.
తెలుసా? ఎట్లా తెలుసు నీకు ఈ విషయం?
తెలుసు.
ఇది
మనకు అందులో లోపల అర్థమవుతుంది కదా.
మంచి తెలివి ఈయనకి. ఏం పేరు అన్నావు? మన పేరు సురేష్, నా పేరు నరేషు.
సురేష్.
నీది మంచి తెలివి ఉంది. ఎందుకనంటే ఈయన 7,000 రూపాయలు ఒకవేళ సంపాదిస్తే పాస్టర్ వచ్చి కలిస్తే ఖచ్చితంగా 700 ఇమ్మంటాడు. 9,000 సంపాదిస్తే 900 ఇమ్మంటాడు.
కానీ మేమేం చేస్తాము అని అంటే నీకు ఒక ప్రశ్న అడుగుతున్నా.
పాస్టర్లు ఎప్పుడు కూడా నీకు చర్చికి రా అని చెప్పిర్రు. అంతేగాని నువ్వు చర్చికి వస్తే నీకు ఏదో సహాయం చేస్తా, నాకున్న దాంట్లో నీకు పెడతా అని చెప్పలేడు. ఇంతకుముందు నేను మీకు కలిసినప్పుడు నేను ఏం చెప్పాను, మీకు కావాలంటే మా తరపు నుంచి మీకు బియ్యం ఇస్తాము, వండుకోండి. అట్లాగే నువ్వేం మీ అమ్మ ఏమన్నది కాళ్ళ మీద పడి ఏడ్చింది, ఏడవకు, నీకు కట్టుకోవడానికి బట్టలు అంటే బట్టలు కూడా తెచ్చిస్తా అని చెప్పా. అట్లాగే ఏం చెప్పారు, మాకు పూజ చేసుకోవడానికి దేవుడు లేడు అని చెప్పారు. నేను ఏం చెప్పాను, మన సంస్థ నుంచి దేవుడి ఫోటో కూడా మీకు ఇస్తాము, ఇంట్లో మొక్కుకోండి అని చెప్పాము. లేక పాస్టర్ లాగా ఏమన్నా మీకు వచ్చిన దాంట్లో నాకు ఇయ్యి అని నేను ఏమన్నా అడిగానా మీకు?
అడగలే.
ఏం చెప్పాను, మా తరపు నుంచి మీకు పెడతాము అని చెప్పాము, అంతేనా? అరే పాస్టర్లారా మీకు కొంచెమన్నా సిగ్గుందావరా, ఇలాంటి వాళ్ళ దగ్గర మీకు ఎట్లా అడుక్కోవాలనిపిస్తుందిరా?
అమ్మా
నిజంగా చెప్తున్నా, మీ బతుకులు పోయి ఎందులోనే దూకి సావండిరా. నిజంగా చెప్తున్నా, దగ్గర ఉంటే చెప్పు తీసుకొని కొట్టేదాన్నిరా, అంత కోపం వస్తుంది. ఇలాంటి వాళ్ళ దగ్గర వాళ్ళు ఏదో బాధలో పాప పోయి లేకపోతే భర్త అన్నదమ్ములు పోయి వాళ్ళంతా బాధలో ఉంటే దాన్ని మీరు క్యాచ్ చేసుకొని మతం మారితే మీకు అంతా మంచి జరుగుతది, మీరు పరలోకం పోతారని చెప్పి ఆ చిన్న పిల్లోడు కూడా మీకు సహాయం చేయాలని ఎట్లా అనిపించలేదురా? మాకే చూస్తే ఎంతో జాలేస్తుంది. నిజంగా మీరు అడుక్కుంటారు కదరా, దశమ భాగాలు తీసుకుంటారు, వారం వారం కానుకలు తీసుకుంటారు, అందులోకించి పేదవాళ్ళకి పెట్టాలని చెప్తుంది కదరా మీ బైబిల్. మరి ఏదిరా మీ బైబిల్ మీరు ఎక్కడ పాటించినట్టు? ఇదిగో చెప్తున్నా, నా సనాతన ధర్మం ఏం చెప్తున్నా, సనాతన హిందూ బంధువులు అడిగి మరి మేము వీళ్ళకి బట్టలు, దేవుడి చిత్రపటం అన్ని ఇస్తున్నాం, అలాగే బియ్యం కూడా ఇస్తున్నాము. మీరు కూడా అలా మీ క్రిస్టియన్స్ అడుక్కొని ఇలాంటి వాళ్ళకి సహాయం చెయ్యండి రా. ఎంతసేపు మీ కడుపులు నింపుకుంటా, మీరు బంగ్లాలు కట్టుకుంటా, మీరు పెద్ద పెద్ద కార్లలో తిరుగుతా, ఇదే ఎప్పుడు 24 గంటలు మీరు మాత్రమే డెవలప్ కావాలి అని మాత్రమే యేసు నమ్ముకున్నారు. మీరు మీ చుట్టూ ఉన్న వాళ్ళు డెవలప్ చెయ్యరు మీరు, ఎందుకంటే మీ బైబిల్ అదే చెప్తది కాబట్టి. కానీ మా సనాతన ధర్మం అలా ఎప్పుడు చెప్పలేదు. నీ చుట్టూ ఉన్న వాళ్ళు బాగుండాలి, అందులో నువ్వు ఉండాలి అని చెప్తది. అందుకే రా చెప్పేది, అరే దరిద్రులారా ఇప్పటికైనా మారండి, ఇలాంటి వాళ్ళకు మాయ మాటలు చెప్పి మార్చకండి. వాడు బైక్ లో తీసుకుపోతే నువ్వెట్లా పోయినావు తల్లి, నాకు అర్థం కాలేదు.
ఆమె చెప్పింది కదా, ఆమె చెప్పింది ఆమె కరెక్ట్ గానే ఉంది. నాకు ధర్మం గురించి మన హిందూ దేవుల గురించి చెప్పేటోళ్ళు లేరు.
వాళ్ళు ధర్మం గురించి కొండవేరమ్మా.
నీకు హిందూ
మరి కదపక, పట్టు కదపకు షేక్ గాని
నేను పోను అనలేను. నువ్వు చదువుకుంటావు కదా, ఏం కదా, అందరూ వస్తున్నారు, నువ్వు కూడా రాదమ్మా అని వీళ్ళు అన్నారు.
ఓకే, నీకు హిందూ దేవుళ్ళ గురించి కానీ మన ధర్మం గొప్పతనం గురించి కానీ ఎవరు చెప్పలేదు, మాలాగా చెప్పలేదు కాబట్టి నువ్వు క్రిస్టియానిటీలోకి పోయినావు.
చెప్పలేదు. మనకి హిందూ దేవుళ్ళు అంటే నాకు ఎవరు చెప్పలేరు ఇట్లా. హిందూ దేవుళ్ళు అంటే ఆయనకే పోతుంది.
సరే, ఇప్పుడు మేము వచ్చి ఇంత గొప్పగా ఇంతకు ముందు కలిసి చెప్పినా ఇప్పుడు చెప్తున్నాను, ఇంకా చెప్తా, ఇంకా వస్తానే ఉంటా, చెప్తానే ఉంటా. మళ్ళా నువ్వు వచ్చి ఆ ఎదవ నా కొడుకులు ఎవరన్నా వచ్చి వాళ్ళు సైతాన్లు ఏమని చెప్తావు?
చెప్పేస్తా. ఇట్లనే ఇట్లా రామంటుండ్రు చేస్తుండ్రు అని చెప్తాము మేము.
మా మనకు చెప్తుందంట ఇట్లా రమ్మంటారని.
హిందూ దేవుడు మీకు హిందూ దేవుళ్ళని మేము మొక్కుకున్నాం, మీ దాంట్లో మేము రామని మీకు చెప్తాం మేము ఇట్లా.
మాకు చెప్తావు ఎవరైనా క్రిస్టియన్స్ వస్తే? ఓకే, సరే, ఏమని చెప్తావు వాళ్ళు వస్తే? ఇప్పుడు ఎవడన్నా పాస్టర్ వచ్చి, ఒక్క నిమిషం, ఎవడన్నా పాస్టర్ వచ్చి నీ దగ్గరికి నువ్వు రా, వాళ్ళు సైతాన్లు నిన్ను ప్రేరేపించిండ్రు, మళ్ళీ నువ్వు సైతాన్లకి పోకు, అమ్మవార్లను మొక్కకు అని ఏ పాస్టర్ నా కొడుకైనా వస్తే నువ్వేం చెప్తావు ఇప్పుడు?
మేము హిందూ దేవుని ఇష్టాలు రాస్తే మీ దాంట్లో మేము రాము, మా హిందూ దేవుళ్ళకి మేము మొక్కుంటాం.
అంతే సార్.
మళ్ళీ వాడు వచ్చి నీకు
లేకుంటే వాళ్ళు వచ్చిండ్రు అనుకో, వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళతోటి మాట్లాడుండ్రి.
మాకు చెప్తా అంటున్నావు, మాకు చెప్తావా?
మా వల్ల కాదు ఇది. మీకే చెప్పేది కానీ.
అయితే ఊరోళ్ళకు కూడా మేము చెప్పి పెట్టాము. ఓకే, అలాంటి వాళ్ళు ఎవరైనా వస్తే ఏం చెప్పారు ఊర్లో ఆయన విన్నావు కదా మొన్న, మేమే తరిమి కొడతాం పట్టుకుంటాము అని మా నెంబర్ తీసుకున్నారు. పట్టుకొని స్తంభంకి కట్టేస్తాం ఈసారి వస్తే పాస్టర్లు అని చెప్పారు. అర్థమవుతుందా? నువ్వు తినేది హిందువులు తిండి తింటున్నావు, చర్చికి పోతున్నావు, ఎంత మా హిందువులకు ఎంత బాధ అనిపిస్తుంది. ఇప్పటి నుంచి అన్న పాస్టర్లు చెప్పే మాయ మాటలు ఈయనకు దొంగ నా కొడుకులు వాళ్ళు. నువ్వన్నా నిజంగా దొంగ నా కొడుకులు వాళ్ళు.
నిజంగా దొంగ నా కొడుకులు. నిజంగా అమ్మా, మేము కూడా దాంట్లోకి పోయినాము, దాంట్లో బాధ అనుభవించినాము, ఆస్తులు అమ్ముకున్నాం మేము. అందుకే మాకు అలా అంటే అలా వాళ్ళ దగ్గరికి పోయేటోళ్ళని మేము ఆపుతా ఉంటాం అన్నమాట. అర్థమైందా?
అర్థమైందా? మీ ఏదో గీక్కున్నోడి దగ్గర గోక్కొని తినే రకమా నా కొడుకులు. అర్థమవుతుందా? ఇంకొకసారి అట్లాంటి నా కొడుకులు ఎవ్వరు వచ్చినా అర్థమైందా, కట్టేసి కొట్టు స్తంభంకి అన్ని. అట్లాంటి నా కొడుకులు ఎవరు వచ్చినా కట్టేసి కొట్టు.
మీరు ఇప్పుడు సీసీ కెమెరాలు ఉన్నాయి కదా అన్ని.
సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, వాళ్ళు కూడా మాకు ఊర్లో వాళ్ళకు కూడా మీ గురించి ఊర్లో వాళ్ళకు కూడా చెప్పాము. ఇప్పుడు మేము ఏదో ఇచ్చినామా పెట్టినామా పోయినామా అని కాదు, నిన్ను ప్రతి నెల వచ్చి నిన్ను కలుస్తా ఉంటాము.
నీకేమన్నా సమస్య వచ్చినా మాకు చెప్పు. ఇట్లాంటి వీళ్ళ విషయం, ఇట్లాంటి వాళ్ళ విషయంలో ఏదైనా పాస్టర్లు ఏమన్నా వచ్చి మీకు ఏమన్నా ఇబ్బంది చేసినా మాకు చెప్పుకో, సరేనా? ఈ పిల్లాడి విషయంలో కూడా ఇగో అమ్మా, ఈ పిల్లవాడిని విషయంలో కూడా నువ్వు చదివిపిస్తానంటే మనోళ్ళు ఉన్నారు, నువ్వు ఆలోచించుకొని చెప్పుకో.
పాస్టర్
నువ్వు నీకు ఈ వీడియో కన్నా ముందు అమ్మతో మాట్లాడినా అబ్బాయిని స్కూల్కి పంపిస్తారా అని అంటే వెళ్తాడట వస్తాడంట, బట్ ఏంటంటే ఇంకా క్లారిటీ లేదు, వీళ్ళతో ఇంకా మాట్లాడతాము. ఒకవేళ అబ్బాయిని చదివిపిస్తానంటే మాత్రం కొన్ని తెలిసిన హాస్టల్ని కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఖచ్చితంగా మేము అబ్బాయికి మేము ఏం చేయాలో ఖచ్చితంగా చేస్తాం.
బుక్కులు కానీ స్కూల్ డ్రెస్సులు, బుక్స్ స్కూల్ డ్రెస్సులకు మేము సహకరిస్తాము. అట్లానే నువ్వు వాడిని పంపకుండా వాడి జీవితం, వాడు కూడా చర్చికి పోయిండు అనుకో, ఒక సైకోలాగా నీకు రేపటి రోజు అన్నం కూడా పెట్టాడు వాడు చర్చికి పోతే.
ఒకటి అమ్మా, నువ్వు ఇగో గిజ్జుడు, నేనేమంటున్నా, ఒకవేళ అబ్బాయిని నువ్వు హాస్టల్ పంపిస్తానంటే హాస్టల్కి మేము చూసుకుంటాము, లేదు నీ దగ్గర నుండి చదివించుకుంటానంటే గవర్నమెంట్ అయితే గవర్నమెంట్. ఇగో అమ్మా
హాస్టల్ వేస్తాం అనుకుంటున్నాం కానీ వేస్తా అనుకుంటున్నా, చూస్తా.
చూడు, లేదు అని అంటే ఇక్కడ కావాల్సిన పుస్తకాలు బుక్కులు ఏదైనా ఫీజుకు సంబంధించినవి ఉంటే మేము అవి ఖచ్చితంగా మేము చూసుకుంటాము, సరేనా?
చూస్తాం.
ఇక్కడ ఉంది మా దిక్కు గుండారంలో ఉన్నది అంగన్వాడీ స్కూల్.
అంగన్వాడి పోయే వయసు గారు అది
స్కూల్ అంటున్నావా?
ఆల్రెడీ పైసలు
స్కూల్కే.
స్కూల్ కూడా ఉంది.
ఫీజు కట్టమంటారు.
ఫీజు కట్టమంటున్నావు.
అదే అమ్మా నేను ఏం చెప్తున్నా, గవర్నమెంట్ స్కూల్లో ఫీజు కట్టమన్నారు.
గవర్నమెంట్ స్కూల్లో ఫీజు కట్టమన్నారు,
ఒకవేళ నువ్వు గవర్నమెంట్ స్కూల్లో వేస్తే పిల్లాడికి సంబంధించిన బట్టలు కానీ పుస్తకాలు ఇంకేమన్నా ఖర్చులు మేము పెట్టుకుంటాము.
నోట్బుక్లు, బ్యాగు.
లేదు వేరే హాస్టల్ వేస్తానంటే హాస్టల్కి సంబంధించిన తెలిసిన వాళ్ళు అక్కడ వేస్తాము. అర్థమైందా? ఈ సమయం మాత్రం మా నుంచి ఉంటుంది, మేము వచ్చుకుంటూ పోతాం. నా నెంబర్ తీసుకో సురేష్ నువ్వు, సరేనా?
సరేనా?
మన
అమ్మ ఇంకొకసారి చెప్తున్నా, ఎవ్వరు వచ్చినా వాళ్ళ మాయ మాటలు నమ్మి పోకు చెప్తున్నా. అర్థమైంది? మన ధర్మం గొప్పది. మన ధర్మంలో ఉంటే నీకు తినడానికి తిండన్నా ఉంటది, వాళ్ళ దాంట్లో ఉన్నదనుకో ఏముండదు. అర్థమవుతుందా?
ఇప్పుడు అన్ని నాకు అర్థమైపోయింది.
అది
అలా వచ్చారంటే మీకే చెప్పేస్తాం అమ్మ, అలా వస్తే మీకే చెప్పేస్తాం. ఇప్పుడైతే మనం ఇంటి వల్ల దిగినాం.
అది
మీరు వచ్చేపటికనే మీరు చెప్పారు
దిగుడు ఏం కాదు, నువ్వు ఆల్రెడీ హిందువే, మధ్యలో తెలియక నా కొడుకులు నిన్ను మోసం చేసిర్రు.
అట్లా అంటలేను. ఇప్పుడు మీరు వచ్చేపటికనే మాకు చెప్పిండ్రు కదా, ఇప్పుడు వేరే వాళ్ళు అయితే చెప్తారా మాకు ఒక మాట?
అమ్మ మేము ఇదే పనిలో ఉన్నాము, అర్థమైందా? మేము చెప్తూనే ఉంటాము. సరే, మన Moksha Dharma తరపున వీళ్ళకి అమ్మ మీకు చాలా మంది ఇంతవరకు మీకు పాత బట్టలు ఇచ్చారు. కొంతమంది మీరు నాకు ఒక మాట అన్నావు, ఏమన్నావంటే ఇచ్చేది పాత బట్టలు ఇస్తారా అని అడిగినారు కదా అన్న సురేష్.
లేదు, పాత బట్టలైనా సరే నాకు అమ్మా అని అడిగింది నాకు.
అన్నారు.
అంటే నాకు ఒకసారి చివుకు మంది లేదమ్మా పాత బట్టలు కాదు తీసుకొచ్చేది, నీకు కొత్త బట్టలు తీసుకొస్తామని చెప్పినాము. కాబట్టి మన Moksha Dharma తరపున చాలా మంది సహాయం సహకారాలతో ఈ యొక్క Gharvapsi చేస్తున్నాము. ఇది నిజంగా తొందరగా అతి తొందరగా అయినా Gharvapsi ఇది ఒకటే నా జీవితంలో నేను ఇది గుర్తుంచుకోదగిన Gharvapsi అన్నమాట. అమ్మ ఆ దేవుడి చిత్రపటం తీసుకొచ్చాము, అది పట్టుకోండి.
అయితే నేను నిన్న ఇంతకుముందు నేను ఈవిడని కలిసినప్పుడు ఒకసారి మాట్లాడినప్పుడు వీళ్ళ అమ్మగారు నా కాళ్ళు పట్టుకున్నారండి.
అది
అమ్మ మీకు దండం పెడతా, నాకు కొన్ని చీరలు తెచ్చియండి అని అన్నది. మీరు కట్టుకునే చీరలైనా తల్లి సరే తల్లి నాకు తెచ్చి అన్నది. నాకు నిజంగా కళ్ళమ్మట నీళ్ళు వచ్చినాయి. నేను కట్టుకునే చీరలు అవసరం లేదు తల్లి, మన హిందూ బంధువులు ఉన్నారు, మీరు Gharvapsi అయినందుకు సాదరంగా మిమ్మల్ని హిందూ ధర్మంలోకి ఆహ్వానిస్తున్నందుకు మన హిందూ బంధువులు వాళ్ళకి తోచినంతగా సహకరిస్తాను. నేను నీకు చీరలు తెచ్చిస్తా తల్లి, నువ్వు బాధపడకు, పాత చీరలు అవసరం లేదు, నీకు కొత్తవి తీసుకొచ్చి ఇస్తా అని చెప్పాను. అలాగే ఈమె మన హిందూ ధర్మంలోకి వస్తున్నందుకు ఇప్పటివరకు ఈవిడ ఇంట్లో చిత్రపటం లేదు, ఈమెకు హిందూ దేవుళ్ళు అంటే తెలియదంట. చూడు తల్లి లక్ష్మీదేవి, నీకు ఇప్పటి నుంచి లక్ష్మి వస్తది, శివపార్వతుల అనుగ్రహం బాగుంటది, వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం, నరసింహస్వామి, హనుమంతుడు, హనుమంతుడు ఉంటే నీకు ఏవి రావు, ఏ మంత్రాలు తంత్ర పాస్టర్లు పరారు.
నువ్వు అన్నావు కదా ఏ దేవుళ్ళ గురించి మాకు చెప్పలేదు అని చెప్పి, అందరి దేవుళ్ళు వస్తున్నారు ఇప్పుడు నీ దగ్గరికి.
ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు నీకు, అర్థమవుతుందా?
అందరి దేవుళ్ళు నీ దగ్గరికి వస్తున్నారు ఇప్పుడు.
నీకు నేను మొన్న ఏం చెప్పినా ఇంతకు ముందు వచ్చినప్పుడు, నీకు ఏమి ఉండొద్దంటే ఏం పెట్టుకోవాలని చెప్పినా, బొట్టు ఇచ్చిపోయినా కదా, మరి ఎందుకు పెట్టుకుంటలేవు బొట్టు నువ్వు?
అంటే మీరు ఇప్పుడు 5 చెప్పిపోయిండ్రు కదా, నేను రారు కావచ్చు అని నేను అనుకుంటున్నా.
ఎందుకు రామనుకుంటావు నువ్వు?
అదమ్మా అస్తామమ్మా అస్తాం.
మేము నీకు ఇంతకు ముందే చెప్పినా
లేదు తానం కానీ వెళ్ళినప్పుడు అయితే మీరు వెళ్ళేసి.
తానం చేయబోతున్నా మా బాబు చెప్పిండు.
సరే సరే.
స్నానం చెయ్యబో, నువ్వు ఎట్లన్నావో, నీకు నేను బొట్టు పెద్ద ప్యాకెట్ ఎందుకు ఇచ్చిపోయినా, నేను నాకు ఎప్పుడు కూడా నువ్వు బొట్టు లేకుండా కనబడొద్దు అని చెప్పినా.
అమ్మా నీకే మంచిది సరేనా ఆ బట్టలు.
ఇదిగో
ఇది ఇటు సైడ్ నాకు కొన్ని. సో Moksha Dharma తరపున తనకు చీరలు, అలాగే బాబుకి, అరే బాబు నాని ఇట్లా పట్టుకోరా, బాగున్నాయా?
సురేష్ గారు మంచి కూర్చున్నాను
నీకు మళ్ళీ ఇంకా తీసుకొస్తాం సరేనా? Moksha Dharma తరపున మనం చిట్ట చివరికి అయితే వీళ్ళని కూడా మనం Gharvapsi చేయడం జరిగింది. అదేవిధంగా రైస్ కూడా తీసుకొచ్చాం కొన్ని, ఒక 20-25 కిలోల మధ్య ఉంటాయి, 20 కిలోలు ఉంటాయి కావచ్చు. వర్షం పడ్డదని చెప్పి మనం తీయలేదు, పోయేటప్పుడు అవి కూడా ఇచ్చేస్తాం సరేనా అండి? చెప్పండి ఒకసారి అందరు జై శ్రీరామ్ చెప్పండి.
మీకు అక్కడ. అమ్మ ఇగో ఆ బియ్యం అమ్ముకుంటారు, ఆగండి.
జై శ్రీరామ్.
ఆ బియ్యం ఇప్పుడు మీకు సన్నం బియ్యమే ఇచ్చాం నేను. ఇప్పుడు ఆ బియ్యం అమ్ముకుంటావా? అమ్ముకుని మళ్ళీ ఆ పాస్టర్కి వేస్తావా ఏమన్నా?
పైసలకే మేము.
ఇక అవసరం లేదు, ఇక పాస్టర్ ఇక అది గతించిండ్రు.
అదే చెప్తున్నా, ఆ బియ్యము వండుకోండి మీరు, మీకు తినడానికి లేరు అని ఆ రోజు మీరు బాగా బాధపడితే నాకే ఎలాగో అనిపించి తీసుకొచ్చి ఇచ్చాము. మీరు వండుకొని తినండి, ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉండండి. ఇప్పుడు మీరు హిందూ దేవుళ్ళకి వచ్చారు కదా, మీకు అంతా మంచి జరుగుతది. ఇంకా మన హిందూ బంధువులు మీకు ఏదైనా సహాయపడాలనుకుంటే కూడా సహకరిస్తారు, సరేనా? మీకు నేను
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
మళ్ళీ వచ్చినప్పుడు కూడా తీసుకొచ్చి ఇస్తా. జై శ్రీరామ్ చెప్పు, జై శ్రీరామ్
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చెప్పు, జై శ్రీరామ్ నువ్వు చెప్పురా గట్టిగా.
జై శ్రీరామ్.